Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి యువనేస్తం పథకానికి సంబంధించి తాజాగా సమాచారం అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు కూడాను ఈ ముఖ్యమంత్రి యువనేస్తం పథకానికి 7.5 లక్షల మంది అయితే అప్లై చేసుకున్నారు. అయితే మనకు లాస్ట్ మంత్ తాలూకు పేమెంట్ అనేది 1,54,000 మందికి అయితే క్రెడిట్ అయింది. కొంతమందికి అర్హత ఉన్నప్పటికీ కూడాను ఆల్రెడీ మనకు అర్హత ఉన్న వారికి 1 రూపాయి అనేది స్టార్టింగ్ అనేది వేయడం జరిగింది చెకింగ్ కోసం. సో తర్వాత మనకు 999 రూపీస్ అనేది వేయడం అయితే జరుగుతుంది. మెసేజ్ అనేది మనకు ఆల్రెడీ 999 రూపీస్ అనేది ఆ అమౌంట్ అనేది క్రెడిట్ అయినట్టుగా చూపించినప్పటికీ కూడాను బ్యాంక్ ఖాతాలో అమౌంట్ అనేది లేకపోవడం, ఇటువంటి సమస్యలన్నీ మనం గమనించవచ్చు. సో ఇలా ఎందుకు జరిగిందంటే కొంతమంది మనకు అధికారులు ఏం చెప్తున్నారంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేవి క్రియాశీలంగా అంటే యాక్టివేట్ అనేవి లేకపోవడం అనేది ఇలా జరిగిందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ అంతేకాకుండా చాలా మంది కూడా తమ యొక్క అకౌంట్స్ అనేవి బాగానే వర్క్ చేస్తున్నాయని కూడా కంప్లైంట్ అనేది చేస్తున్నారు. దీని యొక్క ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ చేయడానికి గవర్నమెంట్ కూడా కొంచెం కసరత్తు అయితే చేస్తూ ఉంది. సో అందువల్ల ఏంటంటే మనకు ఇటువంటి సమస్యలు మరలా మరలా రిపీట్ అవ్వకుండా ఉండడానికి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో బ్యాంకర్లతో సమావేశం నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం అనేది మనకు ఆలోచన చేస్తూ ఉంది. ఇలా అర్హత ఉన్నప్పటికీ కూడాను అమౌంట్ ఎవరికైతే జమ కాలేదో వారు 1100కి కాల్ చేసి ఆఫీస్ టైమింగ్స్ అయినా మనకు 10 to 4 లోపు కంప్లైంట్ అనేది చేయండి. లేదంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న మెయిల్కి అయినా సరే మీరు మీ యొక్క కంప్లైంట్ అనేది చేయొచ్చు. అండ్ అంతేకాకుండా మీ యొక్క బ్రాంచ్ అండ్ బ్యాంకు తాలూకు బ్రాంచ్ ఏదైతే ఉందో సో దాన్ని కూడా మీరు సంప్రదించి ఖచ్చితంగా అమౌంట్ అనేది పొందొచ్చు. ఆల్రెడీ గవర్నమెంట్ మనకు దీనికి సంబంధించి మనకు వర్క్ అనేది చేస్తూ ఉంది. 2-3 డేస్లోనే మనకు అమౌంట్ అనేది క్రియేట్ అవుతుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ అంతేకాకుండా ఇప్పటివరకు కూడా కేవలం మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునేందుకు మాత్రమే అర్హత అనేది ఉంది. అయితే ఇప్పటి నుంచి మనకు ఈ నెల 30 లోపు కూడా వెబ్సైట్లో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. అదేంటంటే మనకు ఇప్పటివరకు కూడా నిరుద్యోగులు ఏ రంగాల్లో నైపుణ్య శిక్షణ కోరుకుంటున్నారు, కేంద్ర ప్రభుత్వ పథకమైన అప్రెంటిస్షిప్ను అనుసంధానం చేయడం, స్వయం ఉపాధి శిక్షణ అవకాశాలు, పోటీ పరీక్షలకు కోచింగ్ వంటి 4 మాడ్యూల్స్ను ఈ యొక్క వెబ్సైట్లో మనకు ఈ నెల 30 లోపు ప్రవేశ అయితే పెట్టనున్నారంట. సో ఇది మనకు అర్హులైన నిరుద్యోగులందరికీ కూడా చాలా చాలా మంచి మనకు నిర్ణయం చెప్పి ప్రభుత్వం చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో అమౌంట్ అనేది ఎవరికైతే క్రియేట్ అవ్వలేదో వారు మాత్రం కొంచెం ఓపిక అయితే పట్టండి. అమౌంట్ కనుక క్రియేట్ అవ్వకపోయినట్లయితే తప్పకుండా మనం గవర్నమెంట్కి మరొకసారి విన్నవిద్దాం. So thank you, thanks for watching this video. Updates వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.